నిర్మాణ రంగంలో అత్యున్నత పాలసీ ఉండాలని, అప్పుడే అనుకున్న వృద్ధి సాధ్యమవుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. రియల్ ఎస్టేట్లో ఉత్తమ విధానాలు అమలు చేస్తామన్న ఆయన పారదర్శకతకు పెద్దపీట వేస్తూ పనిచేస్తామని చెప్పారు. గుంటూరులో జరిగిన నెరెడ్కో ప్రాపర్టీ సమావేశంలో మంత్రి నారాయణ, నెరెడ్కో ప్రతినిధులతో కలిసి సీఎం చంద్రబాబు పాల్గొన్నారు.
పెట్టుబడులు పెద్ద ఎత్తున తేవడానికి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం. మేము చేయవలసిన ప్రయత్నం అంతా చేస్తాం. నేను ఇంకొక పక్క మీరు చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ రాబోయే రెండు వేల నలభై ఏడు వరకు పదహైదు పర్సెంట్ గ్రోత్ రేటు పెట్టుకున్నాం. ఇండస్ట్రీస్ రావాలి, వ్యవసాయ రంగం అభివృద్ధి కావాలి, వ్యవసాయ రంగంలో ఆధునికత, అదే మాదిరిగా వాల్యూ అడిషన్ రావాలి. వ్యవసాయ రంగంలో రా మెటీరియల్స్ పంపించడమే కాకుండా వ్యవసాయ రంగంలో వ్యవసాయ ఆధార పరిశ్రమలు రావాలి. ఇవన్నీ రావాలంటే మళ్ళా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో construction infrastructure major role play చేస్తుంది. దేశంలోనే అమరావతి లాంటి నగరం ఇప్పట్లో రాదు, కొత్త నగరం. అలాంటి నగరాన్ని ఒక బెస్ట్ మోడల్ సిటీగా తయారు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి కూడా దోహదం చేస్తాం. నేను ఒక అమరావతి కాదు, ఒక విశాఖపట్నం, ఒక గుంటూరు, లేకపోతే ఒక నెల్లూరు, ఒక కర్నూలు, ఇలాంటి నగరాలన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. ఒక తిరుపతి, ఇలాంటి నగరాలు కూడా అభివృద్ధి చేస్తాం. మనం ఎన్ని చెప్పినా కూడా భవిష్యత్తులో పట్టణాభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. అలాంటి అర్బనైజేషన్లో మన నగరాలు కూడా అగ్రస్థానంలో ఉండాల్సిన అవసరం ఉంది. అవి ఉండాలంటే మళ్ళీ నిర్మాణ రంగం ముందుకు పోవాలి. నిర్మాణ రంగంలో ఉండే నెరెడ్కో కానీ మిగిలిన ఆర్గనైజేషన్స్ కానీ పోటీ పడి మీరు పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరం కలుద్దాం. అందరం కలిసి ఒక బెస్ట్ ఎకో సిస్టమ్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో తీసుకొద్దాం. బెస్ట్ ప్రాక్టీసెస్కి రూపకల్పన చేద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.